చిన్నితో సత్యం అయితే స్కూల్కి వస్తాడు. ఇక స్కూల్కి రాగానే అక్కడ ఉన్న కావేరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పీటీ మేడం ఉష అయితే అలా వస్తూ ఉంటుంది. ఇక ఆ మేడంని చూసి చిన్ని అయితే అమ్మ అని పిలుస్తుంది. దాంతో అక్కడ ఉన్న సత్యం కూడా కావేరి నువ్వు బ్రతికే ఉన్నావా కావేరి అని చెప్పి చెల్లి అని చెప్పి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పీటీ మేడం ఉష అయితే హే ఎవరు మీరు నాన్ సెన్స్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఏంటమ్మా నేనమ్మా మీ అన్నయ్యని సత్యం అన్నయ్యని అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పీటీ మేడం ఉష అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, అయినా మీరు నాకు తగిలారేంటి, అయినా తిను కూడా అమ్మ అని పిలుస్తుంది ఏంటి, ఇంకొకసారి నువ్వు నన్ను అమ్మ అని పిలిచావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సత్యం అయితే అమ్మ ఏంటమ్మా కావేరి అలా మాట్లాడుతున్నావు అంటే ఏ కావేరి ఎవరు, నేను ఉష, నా పేరు ఉష, పీటీ మేడంనిగా వచ్చాను ఇక్కడికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సత్యం అయితే అమ్మ కావేరి నువ్వెన్నాను ఏం మాట్లాడు, నువ్వు మా చెల్లెవేనమ్మా, ఒక్కసారి నా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి చెప్పు అమ్మ, నువ్వు నా చెల్లెవు కాదని, నువ్వు నా చెల్లెవి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సరళ లోహిత వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఉష అయితే ఇలా అంటూ ఉంటుంది, హలో మిస్టర్, నేను మీ సిస్టర్ని కాదు, అయినా మీరు ఎవరు, నన్ను ఎందుకు ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు, నిన్నటి నుండి ఈ అమ్మాయి అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ ఉంది, ఈరోజు నువ్వు వచ్చి నా సిస్టర్వి అని అంటున్నావు, అసలు మీ పర్ఫార్మెన్స్ని నేను తట్టుకోలేకపోతున్నాను, మీరు చాలా బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, మీ పర్ఫార్మెన్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అలా మాట్లాడతావు, నువ్వు ఏమన్నా సరే నువ్వు నా చెల్లెలివి, నా చెల్లెలు కావేరివే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఉష అయితే హలో మిస్టర్, మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, పోలీసుల్ని పిలిపించమంటారా, అసలు మీరు ఎందుకు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యం చిన్ని సరళ లోహిత వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.